హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారనమాట. ఆల్రెడీ టూ డేస్ నుండి వెళ్తూనే ఉన్నారు. అంటే మధ్యలో టూ డేస్ హాలిడేస్ వచ్చాయి, అంతకుముందు టూ డేస్ అయితే పంపించేసాము. కాకపోతే ఈరోజు ఇంకా యూనిఫామ్ వేసుకుంటున్నారనమాట. స్కూల్కి వెళ్ళిన ఫస్ట్ రోజు అయితే ఫస్ట్ వేసేసుకొని చూసేశారు. ఆ తర్వాత ఒక రోజు కొద్దిసేపు వేసుకున్నారనమాట హాఫ్ డే స్కూల్కి. ఇంక ఈరోజు అయితే షూ, సాక్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాము నిన్న, ఇంకా అవే వేసుకుంటున్నారు. మా దీవెన్ బాబుని అయితే లేపాను. ఫస్ట్ దీవెన లేపగానే లేచేసింది, ఎందుకంటే తను జడలు వేసుకోవాలి కాబట్టి ముందు లేపుతాను. నేను లేచేసి ఇల్లు ఊడ్చేసి బయట కూడా ఊడ్చేసి ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా పాలు పిండి ఏదన్నా ఉంటే బయట తీసి పెట్టేస్తాను వెంటనే. ఆ తర్వాత మిషన్లో బట్టలు వేసేస్తాను. ఆ తర్వాత నేను ఫ్రెష్ అయిపోతాను. ఆ తర్వాత వంట స్టార్ట్ చేస్తాను. తర్వాత దీవెన లేపుతాను అనమాట. లేపిన తర్వాత దీవెన లేచి బ్రష్ చేసుకొని వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత ఇంకా స్నానానికి వెళ్ళిన తర్వాత మా దీవెన్ బాబుని లేపుతాను. లేదంటే ఇద్దరు కొట్టుకుంటారు వాష్ బేసిన్ దగ్గర. తిను బ్రష్ అయిపోయిన తర్వాత వాడిని లేపేసి బ్రష్ చేయమంటాను. ఈరోజు కర్రీ అయితే ఆలూ ఫ్రై చేస్తున్నాను అనమాట. అందుకే ప్యాన్ పెట్టేశాను, కడాయి పెట్టకుండా. దీవెనకు అసలు ఇష్టం ఉండదు ఆలు, కాకపోతే ఇంకా రెండు కూరలు చేసేంత టైం ఉండదు కాబట్టి నేను ఆలు ఫ్రై తినమని చెప్పాను. ఈరోజు కొంచెమే రైస్ పెట్టి నాకు అసలు వద్దని చెప్పింది. ఇంకా కొంచెం రైస్ పెట్టేసి ఆలు వేసాను. వేరే కొంచెం కాకరకాయ చట్నీ ఉంది అయినా అంటే ఇంకొద్దులే అనింది. ఎందుకంటే టైమింగ్స్ కొంచెం ఇంకా అలవాటు అవ్వలేదు హాలిడేస్ నుండి తొందరగా తినడానికి. ఫ్రై అయితే ఇలా వచ్చిందనమాట, బాగా వచ్చింది. కారం ఎందుకంటే రెడ్గా ఉందంటే త్రీ మ్యాంగోస్ కారం యాడ్ చేశాను అనమాట దీంట్లో, స్పైసీగా లేకుండా ఉంటుందనేసి. చిప్స్లా ఉంది కదా అలా వచ్చేసింది. ఇంకా ఫైనల్గా అయితే స్నానం చేసి వచ్చే వచ్చేసారు. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు యూనిఫామ్. కాకపోతే మా దీవెన్ బాబు వేసుకోవడం మొన్న చూపించలేదు, వాడు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి కిందికి వెళ్ళిపోయాడు అనమాట. దీవెనది అయితే ఇలా ఉంది. ఇంకా దీనికి మ్యాచింగ్ సాక్స్ సాక్స్ తీసుకొచ్చాము, బ్లూ కలర్వి, నావీ బ్లూవి. ఇంకా రిబ్బన్స్ కూడా బ్లూవే అనమాట. స్నానం చేసి అయితే వచ్చి డ్రెస్ వేసేసుకుంది. ఇంకా పౌడర్ వేసుకొని స్టిక్కర్ పెట్టుకుంటుంది. ఆ రూమ్లో లైట్ వేయలేదు. మా వారికి నైట్ కొంచెం ఎడిటింగ్ అది చేసేసి లేట్ అయిపోయింది పడుకోవడం. కాబట్టి నేను ఇంకా వాళ్ళు నా పని అయితే నేను చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం వాటర్ పట్టడం, సాక్స్ వేయడం, షూ వేయడం వాళ్ళు నాన్న చేస్తారనమాట. నేను ఈలో బ్యాగులు సర్దుతూ ఉంటాను. ఇంకా దీవెన్ బాబుకి అయితే కలిపి పెట్టేస్తున్నానండి. మామూలుగా అయితే వాడికి కలుపుకోవడం రాదు అసలు. ఇంట్లో కూడా ప్లేట్లో మాతో పాటు తిన్నా మేము కలిపేసి ఇస్తామన్నమాట. ఇంకా స్కూల్లో మాత్రం చాలా టైం పడుతుంది, ఇంకా ఇంకా వన్ ఇయర్ అయినా పడుతుంది అనమాట వాడంతటా వాడు కలుపుకొని తినడానికి. ఈ నాప్కిన్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే సేమ్ మనకి టెడ్డీ బేర్స్ ఉంటాయి కదా అట్లుందనమాట ఫీల్, టచ్ చేస్తే చాలా బాగుంది. మొత్తం అన్నీ ఒక ఎయిట్ ఏమో తీసుకొచ్చాము. ఎట్లాగో రోజు ఒకటి ఎట్లాగో వాష్ వాషింగ్కి వేయాలి కాబట్టి ఏదో ఏదో అంటిస్తారు, కర్రీయో అన్నం మెతుకులో. నాకు కూడా ఇంట్లో కొంచెం తూడ్చుకోవడానికి చేతులకి బయటకు వెళ్ళినప్పుడు కనుక పనికి వస్తాయి అనేసి ఒక సెవెన్ ఎయిట్ తీసుకొచ్చాము. ఫైనల్గా అయితే దీవెన అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా నేను జ రెండు జడలు వేస్తున్నాను.
రిబ్బన్స్ అయితే కొత్తవి, కొంచెం జారకుండా వెయ్యి జారకుండా వెయ్యి అని చెప్తూ ఉంది దీవెన. అదే నేను అంటే స్టార్టింగ్ నుండే కొంచెం కొంచెం అల్లంగానే ఇంకా రిబ్బన్స్ పెట్టేసి అల్లేసాను అనమాట. ముందు ఏదన్నా హెయిర్ స్టైల్ వేయచ్చుగా టైం ఉంది అని అనింది. ఇంకా ఏదో కొంచెం చిన్నగా అయితే ట్రై చేశాను. టైం ఉంటే మంచిగా వేసుకోవచ్చు. మా దీవెన్ బాబు అది ఎలాస్టిక్ వచ్చింది, అది ఒత్తుకుంటా ఉందంట వాడికి బ్యాక్ సైడ్. అది ఎలా ఉంది బాగుందా అని వచ్చి చూపిస్తున్నాడు, వెనక ఎలా ఉంది ముందు ఎలా ఉంది అని. మంచినే ఉంది నాని వెళ్ళంటే. ఇంకా ఐడి కార్డు ఇస్తారు, టై బెల్ట్ కూడా ఇవ్వాలి, ఈరోజు రేపో ఇస్తా అన్నారు. ఇంకా వాటర్ తీసుకొచ్చుకొని బాటిల్లో వాటర్ అయితే పట్టుకుంటున్నాడు అనమాట. మా ముందుకు వచ్చి అన్నీ చేస్తూ ఉంటారు. ఇది నా బాటిలా నీ బాటిలా అని ఏదో ఒకటి అనుకుంటా ఉంటారు. కొట్టుకోకు దగ్గరుంటే మాత్రం నేను దగ్గరుంటే కొట్టుకోరు, లేదంటే చూడండి కొట్టుకుంటూనే ఉంటారు. నీ బాటిల్ ఇచ్చావా నా బాటిల్ ఇచ్చావా అని అడుగుతున్నారు లక్కనే. నేను ఎందుకు ఇస్తా తమ్ముడు అని వాడు ఇంకా బాటిల్ నిండా పట్టేసుకొని బ్యాగ్లో అయితే పెట్టుకున్నాడు. కొత్త బాటిల్స్ కదా, మొన్న ఒకరోజు నేను ఆల్రెడీ రెండు రోజుల నుండే వేడి నీళ్ళు పోసేసి పెడుతున్నాను నైట్ అంతా. స్మెల్ ఏం రావట్లేదు, కాకపోతే లైట్గా అనిపిస్తుందంట వాళ్ళకి. స్మెల్ చూడని మాకు చూపిస్తున్నాడు. ఇంకా దీవెనకైతే జడలు వేయడం అయిపోతుంది. ఈ వీడియో అయితే ఎయిట్లో పెట్టాను అనమాట ఫాస్ట్గా. ముందు హెయిర్ స్టైల్ ఏమన్నది కదా, ఒక చిన్నది అయితే వేసాను, మొత్తానికి వేయలే కానీ ఒక్కొక్క పాయ తీసుకొని వేసాను. చూపిస్తాను తర్వాత క్లారిటీగా. చాలా సింపుల్ ఇది. సింపుల్ కాబట్టి మనం హార్డ్గా వెరైటీగా వేసుకుంటూ పోయినాం అనుకోండి టైం అయిపోద్ది అనమాట. కరెక్ట్గా స్కూల్ టైంకి స్కూల్లో ఉంటేనే బాగుంటుంది. ఎప్పుడైనా ఒకరోజు హెల్త్ బాగాలేనప్పుడు లేట్గా లేచినప్పుడు లేదా షూటింగ్కి వెళ్ళి లేట్ అయినప్పుడు లేట్గా వెళ్ళొచ్చు, కానీ మనం ఖాళీగా ఉండి కూడా లేట్గా వెళ్ళకూడదు కదా, అదనమాట. ఈ రిబ్బన్స్ కొంచెం కొత్తగా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఏమో రెడ్వి, ఈ ఇయర్ ఏమో బ్లూవి, ఇంతకుముందేమో బ్లాక్వి ఉండేవి. ఇంకోటి ఏంటంటే మీ పిల్లలు ఏ స్కూలు ఏం చదువుతున్నారని ప్రతి వీడియోలో షార్ట్ వీడియోలో కూడా కామెంట్ చేస్తున్నారు. దీవెన అఫీషియల్ ఛానల్లో అలాగే maa palle vanta ఛానల్లో షార్ట్స్ కూడా చేస్తున్నాము. సాంగ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడొచ్చండి. నేను maa palle vanta ఛానల్లో పూర్తి డీటెయిల్స్ కూడా చెప్పామన్నమాట. స్కూల్ ఎక్కడ, ఎక్కడ ఏరియా ఎక్కడ, ఎక్కడ ఎంతవరకు ఉంది దాంట్లో అనేసి ఆల్రెడీ వీడియో అయితే చేశాము, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నేనైతే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. ఆల్రెడీ వన్ వీక్ బ్యాకే కాబట్టి చేసింది, మీకు ఈజీగా మన ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళిపోతే మెయిన్ వీడియోస్లోకి ఈజీగా దొరుకుతుంది మీకు. Srinagar colony Gautam model school అనమాట, జిఎంఎస్, అది ఏసీ క్యాంపస్. ఇంకా ఫీజు అంటే మరీ తక్కువ ఉండదు, మరీ ఎంత హైగా ఉండదు, పర్లేదు. మీకు ఒకవేళ ఎవరెవరు ఎఫెక్ట్ చేయగలరో వాళ్ళైతే చూసుకోవచ్చు, ఆ వీడియోలో డీటెయిల్స్ ఉన్నాయి. లేదంటే అడ్రస్ చెప్పాను కాబట్టి హెచ్పి గోడౌన్కి ఆపోజిట్లోనే ఉంటుంది, కరెక్ట్గా మెయిన్ రోడ్డుకే ఉంటుంది స్కూలు. ఇంకా అడ్మిషన్స్ కూడా ఉన్నాయి. అంటే మేము మొన్న వెళ్ళినప్పుడు ఉన్నాయన్నమాట చిన్న క్లాస్ వాళ్ళకి, మరి పెద్దవాళ్ళకైతే ఏమో నాకు అంత ఐడియా లేదండి. ఒకవేళ వెళ్ళి దగ్గరలో ఉంటే కనుక ఈ ఏరియాలో ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు వెళ్ళి కనుక్కోవచ్చు. నేను మేము అడ్రస్ మాత్రమే చెప్పాను అక్కడ. ఇంకా మా పిల్లలకైతే దీవెన్ బాబు వచ్చేసి థర్డ్ క్లాస్ అనమాట. ఇప్పుడు సెకండ్ కంప్లీట్ అయిపోయింది థర్డ్ క్లాసు. దీవెనదేమో ఫిఫ్త్ అయిపోయింది, సిక్స్త్ క్లాస్ ఇప్పుడు. ఒకళ్ళు థర్డ్ ఒకళ్ళు సిక్స్త్ అనమాట, త్రీ ఇయర్స్ గ్యాప్.
దీవెనకు వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ఏమో ఉంది, దీవెన్ బాబుకి ఏమో ఫార్టీ టూ ఉందన్నమాట fee. Fifty eight forty two. ఇంకా అన్ని స్కూల్లో లాగానే బుక్స్, యూనిఫామ్ అన్నీ కూడాను సపరేట్ అనమాట. ఇంకా దానికి ఒక టెన్ టెన్ అవుతాయి. మా పిల్లలకైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయ్యాయి అనమాట మొత్తం. మేము చేసిన బ్యాగు, షాపింగ్స్, స్టేషనరీ అంతా కలిపేసి ట్వంటీ ఫైవ్ వరకు వచ్చింది స్కూల్కి ఇయరు. ఇంకా ఫీజెస్ అయితే అవన్నమాట. త్రీ టర్మ్స్లో మనం పే చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఎవరైనా జాయిన్ చేయాలనుకుంటే, ఇంకా చేంజ్ చేయాలనుకున్న వాళ్ళు చేయండి. ఇంకా అడ్మిషన్స్ అయితే మరి మొన్నటిదాకా అయితే ఉన్నాయన్నారు చిన్న క్లాస్ వాళ్ళకి. మరి ఎక్కడి నుంచి ఉన్నాయని అంత క్లారిటీ ఏం కనుక్కోలేదు, ఎందుకంటే మనకి అంత అవసరం లేదు కాబట్టి. డీటెయిల్స్ అయితే మీకు కావాలనుకుంటే వెళ్ళి కనుక్కోండి ఒకసారి. మొత్తానికైతే రెడీ అయిపోయారనమాట. ఇంకా వాళ్ళ నాన్న షూ వేశారు. ఇవి కొత్త సాక్స్ కదా, సరిగ్గా ఇట్లా సాగట్లేదు. మరీ ఎక్కువ సాగదీసామనుకోండి మొత్తానికి ఇక రోజు వాడుతుంటే మొత్తం జారిపోతూ ఉంటాయి అన్నమాట. హెయిర్ స్టైల్ చూపిస్తున్నాను మీకు. అలాగే మా దీవెన్ బాబుకి నిద్ర వచ్చేస్తుంది. ఇంకా ఇంకా నైన్ థర్టీకే పడుకోబెట్టాం కాబట్టి కొంచెం ఫేస్ అలా ఉంది, లేదంటే లెవెన్కి ట్వెల్వ్ పడుకుంటే పొద్దున్న వామిటింగ్ వచ్చినట్టుగా ఉంటుంది. మా దీవెనకి కొత్త షూ తేలేదు, వాళ్ళ అక్క కొత్త షూ తీసుకొచ్చాం, వాడికి సరిపోతున్నాయి అనేసి తేలేదు. సరిపోయినా సరే కొత్త షూ కావాలంట, ఇట్లా అల్లరి చేస్తూ ఉంటాడు వాడు. ఇంకా కోపపడతా ఉంటే ఇంకా నేను ఇరిటేట్ చేస్తూ ఉంటాను అనమాట. కోపంలో బాగుంటాడు మా దీవెన్ బాబు, నవ్వుతూ ఉంటాడు, కోపంలో కూడా నవ్వుతూ ఉంటాడు అనమాట. వాళ్ళ నాన్న చెప్తాడు, చూడు నాన్న అమ్మ ఎలా చేస్తుందో అని. బాగుంది కదా దీవెన్కి డ్రెస్. చూడండి నవ్వు వస్తూ ఉంటుంది, కోపంగా అరుస్తూ ఉంటుంది. ఫేస్ చూడంగానే నవ్వుతాడు, చూడకపోతే కోపడతాడు. మొత్తానికైతే ఇంకా ఈరోజు ఇద్దరు కలిసి యూనిఫామ్ వేసుకొని వెళ్ళిపోయారు. వాట్సాప్లో కూడా పెట్టారు, మనకు మెసేజ్ వస్తుంది అనమాట, కంపల్సరీ రిబ్బన్స్ వేసుకోవాలి, షూ యూనిఫామ్ అవి ఇంకా రెగ్యులర్గా ఇప్పటి నుంచి ఉండాలనేసి పెట్టారు. ఇంకా అన్నీ ముందు రోజే తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం మేము. దీవెనకు ఒకసారి చెప్పారంటే చాలు, మనం మర్చిపోయిన టీచర్స్ మర్చిపోయిన తను మాత్రం మర్చిపోదు. ఇంకా తెచ్చేంత వరకు సతాయిస్తూనే ఉంటుంది, గుర్తు చేస్తూనే ఉంటుంది. ఇక్కడైతే కొత్త సాక్స్ కదా, వాటితోటి అందరూ ఇబ్బంది పడుతున్నారు చూడండి, కుస్తీ పడుతున్నారు. దీవెని కొంచెం పొడుగ్గానే ఉన్నాయి, నెక్కరింది ఏంటంటే షార్ట్ కాబట్టి అది కొంచెం లెంత్వే తీసుకొచ్చాము. దీవెనకు కూడా సిక్స్ సైజు, దీవెన్ బాబుకేనేమో ఫోర్ అనమాట. వాడికి చూడండి అసలు కాలు లోపలికి పెట్టట్లేదు, కొత్త కొత్త షూ కావాలనేసి ఎక్కట్లేదు ఎక్కట్లేదు అని కాలు లోపల పెట్టలేదు, మొత్తం ఖాళీగానే ఉంది. వాళ్ళ నాన్న గట్టిగా ముందుగానే ఎక్కిస్తే అప్పుడు ఎక్కిందనమాట. ఇది అక్కకి తీసుకొస్తే నాకు కూడా అదే కావాలని ఫైనల్గా అయితే ఇంకా రెడీ అయిపోయారు. మొత్తం డ్రెస్ అంతా ఒకసారి నీట్గా చెక్ చేసుకొని ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోతారు. ఆల్రెడీ టిఫిన్ అయితే చేశారనమాట.
ఇది ఎందుకు ఇట్లుంది ఎలాస్టిక్ గట్టిగానే ఏదో డౌట్ వస్తుంది వాడికి, వెనక్కి ముందుకు అనుకుంటున్నాడు దాన్ని షర్ట్ని. చూడండి అది సెట్ అవ్వట్లేదు సరిగ్గా, వెనక్కి ముందుకు అవుతుంది నాకు చూడు అని అంటున్నాడు. అది అట్లనే ఉంటుంది, కొత్త కదా కొత్తది అనేసి. చూడండి వాళ్ళ అక్కకైతే మంచిగా అది కోట్ వచ్చిందని. ఓకే అండి, ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఆల్మోస్ట్ పిల్లలందరూ ఇంక ఎప్పటి నుంచో స్కూల్కి వెళ్తున్నారు. ఇంతవరకు వెళ్ళని పిల్లలైతే ఇవాళ వెళ్ళకపోవచ్చు నాకు తెలిసి, ఎందుకంటే ఈరోజు మంగళవారం కాబట్టి పంపించకపోవచ్చు. రేపటి నుంచి మాత్రం ఇంకా రెగ్యులర్గా వెళ్తారనుకుంటా పిల్లలు, ఇక ఫుల్గా స్ట్రెంత్ అంతా వచ్చేస్తారు. దీవెన్ బాబు బాయ్ చెప్పేస్తున్నాడు, కాలేజ్ బ్యాగ్ కావాలని అడిగాడు, అందుకే వాడికి ఆ బ్యాగ్ తీసుకొచ్చాము, బ్లాక్ కలర్ది. వేరే కలర్ తీసుకొస్తే మొత్తం గీచేస్తున్నాడు అనమాట. మా కుప్పన్ గడం గుడ్లను ఎగ్స్ ఆనియన్స్ తీసుకెళ్తున్నాడు పైకి. దీవెన కూడా ఇంకా వెళ్ళిపోయింది. ఈ వీడియో అయితే ఇంతటితోటి కంప్లీట్ అయిపోయింది. ఇదనమాట మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు రొటీన్ ఇలా ఉంటుంది. Thank you so much. Please subscribe.